శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం పృథివ్యాధిపతితో శ్రీ లక్ష్మీ నరసింహ ఆదో విశ్వక్సేన పూజాం కృత్వా. ఇప్పుడు స్వామివారు కూడా గణపతి స్వామిని మరి నా పెళ్లి ఎటువంటి విఘ్నం లేకుండా నన్ను విష్ణు శశివర్ణం చతుర్భుజం శాంతయే. బోలో గణేష్ మహారాజ్ కి జై. రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్. లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమ్రకేతవే నమః, గణాధ్యక్షాయ నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ సమర్పయామి. గణపతి దేవతాభ్యో నమః. ఖర్జూర ఫల నైవేద్యం సమర్పయామి. గోవిందా గోవిందా. మా పైన చూస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా మనం ఎక్కడైతే వచ్చినామో వాళ్ళు కూడా 33 కోట్ల మంది దేవతలు వచ్చి చూస్తున్నారు స్వామివారి కళ్యాణం. ఇప్పుడు గణపతి పూజ అయిపోయింది. అందరూ కూడా నమస్కారం చేయండి ఒకసారి. ఓ గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి, ఓ గణేష్. మేము సకల భువన సంరక్షణార్థం వర మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన పరశురామ శ్రీరామ బలరామ శ్రీకృష్ణ మూర్తిభ్యాం సహ శ్రియాచ భూమ్యాచ బుద్ధ్యా ఇది ఏవం విశిష్ట అనంత గరుడ విశ్వక్సేన మధువాతారుతాయతే మధుక్షిరంతి సింధవ మాధ్వేన సంతోషతే మధునక్త ముదోషతే. స్వామివారి యొక్క అనుబంధం కూడా లక్ష్మీ నారాయణ. మరి స్వామివారికి పారాయణ కూడా పోయాలి. అంటే మనం లగ్నంలో పారాయణ అంటే మరి పాదాల చుట్టూ పెడతాం చూడండి అలంకారం, అలా పాదాలు కూడా పోయాలి. కాబట్టి ఈ స్వామివారికి పారాయణ కూడా పురుషం శరభాయ ఋషిబంధవతం యత్పురుషం శరభాయ ఋషిబంధవే. దశవారాభిమంత్ర్య మూర్తితో నీళ్ళు మయత్రి ఏన దేవా పవిత్రమయం ఏన బ్రహ్మ విదోమయ భూతం బ్రహ్మ ధీమహి. ఓం LakshmiNarasimhaSwamy పరమం పవిత్రం ప్రజాపతే యక్షాయం పురస్తాత్ ఆయుష్యమగ్రిమం దక్షిణం చతురం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. అన్ని వేదాలు కూడా నాయే. అనంతం అంటే అంత లోకాలన్నీ కూడా నాయే అంటున్నాడు. అన్ని లోకాలు నావే. అచ్యుత పరబ్రహ్మణే శ్రీమన్నారాయణ నిరాకార సాకార దరి మధు విక్రమ్ మళ్ళీ దరి మధు మిశ్రమ దరి మధు విక్రము దరి మధు విక్రము అభిజ మధు మామోస్తు సూర్య మా దీర్ఘావో భవంతు నా అభిమంత్రియ మధువాత అమృతోపితాంసే ఉత్తరాచమనీయం సమర్ప్య మాతా రుద్రాణామితి చరణం పవిత్రం వితతం పురాణం ఏన భూతస్యేన భూత అత బ్రాహ్మాణం మరాశిం ధరేమ మమ సమస్త పితౄణాం నిరయత శ్రీమన్నాన్న శ్రీమద్ అఖిలానంద కోటి బ్రహ్మాండ నాయక బ్రహ్మలోకావాప్యర్థం. శ్రీ సీతారాఘవ యోర్వివాహ సమయే కుర్యా జగన్మంగళ సావధాన.
ఆపండి.
ఇప్పుడు స్వామివారికి కన్యాదానం పోస్తున్నాం. అంటే పైన ఉన్నాం మనం ఇప్పుడు 14 లోకాల పైన. ఈ లోకాలన్నిటి కూడా అంటే స్వామివారు అన్ని లోకాలను ఆయనే కాబట్టి ఆ లోకాల్లో కూడా పుణ్యం కావాలని ఆయన అందిస్తున్నాడు. ఇక్కడ అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాని సప్తలో అంటే 7. భక్తి భక్తి కావాలి. మరి శనివారం శనివారం స్వామివారి దగ్గరకు వచ్చి భక్తితో మనం అర్జీలు అడిగితే తప్పకుండా ఆయన సఫలం చేస్తున్నాడు. మరి ఇంకా ఎన్ని లోకాలే చూడండి. అంగవంగ కళింగ కాశ్మీర పాండ్య పురిందాంధ్ర ఊన దశారోమ భోజన కుక్కుడు ఇవన్నీ దేశాలు. భోజన కుక్కుడు 56 దేశాలు. శాస్త్ర ప్రకారం 56. భోజన కుక్కుడు గాంధార విదర్భ బాంధేక బర్బర కేకయ కోసల చూడ సేవన తెంకన కొంకణ మధ్య భద్ర భాస్కర వనజారాంధ్ర శిలోదేశ విదేశ దేశ. మాంగళ్యాన శుభముహూర్తో అస్తు.
LakshmiNarasimhaSwamy శ్రీరామ్.